నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు గుడ్ న్యూస్. కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో, ఇండియాలో మీ ఇంటి దగ్గర కూడా అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో బయట పనిచేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వివరాలేకి వెళితే Public Authority for Man Power తన యొక్క వార్షిక పద్ధతిని అనుసరించి జూన్ ప్రారంభం నుంచి ఆగస్టు చివరి వరకు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య బహిరంగంగా పనిని నిషేధిస్తూ ఉన్నట్లు తెలిపింది. అలాగే అడ్మినిస్ట్రేషన్ రెజల్యూషన్ నెంబర్ ఐదు వందల ముప్పై ఐదు బై రెండు వేల పదహైదును అమలు చేయడానికి తనిఖీ బృందాలను సిద్ధం చేస్తూ ఉందని చెప్పి అథారిటీలోని వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. హై ఎండ్ ఫ్యాషన్ మే ప్రారంభంలో ప్రారంభించి Public Authority for Man Power ప్రవాస కార్మికుల యొక్క భద్రత అత్యంత ముఖ్యమైనది అనే నినాదంతో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో బహుభాషా అవగాహన ప్రచారాన్ని ప్రారంభిస్తూ ఉంది. ఇది వృత్తిపరమైన భద్రతా తనిఖీ బృందాల ఏర్పాటుతో సమానంగా ఉంటుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఎండలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో ప్రతి సంవత్సరం రెండు వేల పదహైదు నుంచి ప్రతి సంవత్సరం కువైట్లో మనం చూసుకుంటే జూన్ నుంచి ఆగస్టు చివరి వరకు అయితే మధ్యాహ్నం పని మీద నిషేధం ఉందన్నమాట. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ యొక్క ఐదు గంటలు బయట ఎవరు బహిరంగ ప్రదేశాలలో, ఎండ తగిలే ప్రదేశాలలో పని చేయకూడదు. అలా పని చేస్తే గాని కార్మికులకు మరియు యజమానులకు ఇద్దరికీ జరిమానా ఉంటుంది. ఆ జరిమానా ఏంటనేది రాబోయే రోజుల్లో పబ్లిక్ అథారిటీ మ్యాన్ పవర్ ప్రకటించనుంది. ఎందుకంటే గాని గతంలో వంద దినార్లు ఉంది. అలాగే ఆ యొక్క తప్పు మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటే ఆ కార్మికుడైనా సరే యజమానైనా సరే ఆ యొక్క జరిమానా అనేది రెట్టింపు అవుతుందని చెప్పేసి అధికారులు గతంలో ప్రకటించారు. మరి ఈ సంవత్సరం కొత్త రూల్స్ ఏమైనా తీసుకువస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్లో ఉన్న భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో జూన్ ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనిచేయొద్దండి. కువైట్ ప్రభుత్వమే దీని గురించి చట్టం తీసుకొని వచ్చి దీన్ని అమలు చేస్తూ ఉంది. దీన్ని ఎవరు ఉల్లంఘించినా సరే కానీ ఆ యొక్క కంపెనీకి కానీ లేకపోతే ఆ యొక్క యజమానులకైతే జరిమానాలు ఉంటాయి. తాత్కాలికంగా వాళ్ళ యొక్క ఫైన్లు కూడా నిలిపివేస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎండాకాలంలో బయట ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పని చేయొద్దండి.
ఎందుకంటే కువైట్లో ఎండలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. ఎండ తీవ్రత పెరిగి వడదెబ్బ తగిలితే కానీ చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రవాస కార్మికుల యొక్క భద్రత మరియు ఆరోగ్య సంరక్షణను దృష్టిలో పెట్టుకొని కువైట్ ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.